హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీకు పనస గింజలు మామిడికాయ కూర చూపిందాం అనుకుంటున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమేంటంటే, ఉడికించి పైన పొట్టు తీసిన పనస గింజలండి, మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఈ పోపులు వేసుకోవాలండి. ఈ పోపులన్నీ కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేపించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయండి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయాయి కాబట్టి మామిడికాయ ముక్కలు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మామిడికాయ ముక్కలు కొంచెం మగ్గాయండి. ఇప్పుడు దీంట్లో కారం, ధనియాల పొడి, మసాలా పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇగో కారం వేసాను. ఇవ్వండి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా మసాలా పొడి వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మసాలాలు అవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాలు మామిడికాయ ముక్కలు మగ్గించుకున్నామండి. ఇప్పుడు ఈ పనస గింజలను వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి బాగాను. మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకున్నాం కదండి. ఇందాక ఉల్లిపాయ ముక్కలు మగ్గినప్పుడు కొంచెం ఉప్పు వేసాను, ఇలా చూసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని వాటర్ పోసుకోవాలండి. దీనికి తగినంత వాటర్ పోసి ఉడికించుకోవాలి. వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, వాటర్ పోసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే పనస గింజల మామిడికాయ కూర రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగోండి, పనస గింజల కూర రెడీ అయిపోయింది. ఇది బాగా మగ్గిపోయిందండి, గుమగుమల వాసన వస్తుంది. ఇదిగోండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇలా వచ్చినట్టయితే కర్రీ రెడీ అయిపోయినట్టు. పనస గింజల మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. Thank you, thank you for watching.